రైట్, ఈనాడు దినపత్రిక చూద్దాం. తొక్కీసులాట బాధ్యులపై వేటు. తిరుపతి డిఎస్పీ రమణ కుమార్, గోశాల డైరెక్టర్ హరినాథ్ రెడ్డి సస్పెన్షన్ అయితే మరి జరిగింది. ఎస్పీ సుబ్బారాయుడు, తిరుమల తిరుపతి దేవస్థానం సివిఎస్ఓ అండ్ జేఈఓలను కూడా బదిలీ చేసిండు వాళ్ళ విధుల నుంచి. ఈ దుర్ఘటనపై న్యాయ విచారణకు ఆదేశాలు కూడా జారీ చేసిరట. వాస్తవానికి ఇంకా అంటే ఒక నిర్ణయాత్మకమైనది అంశం అనొచ్చు, మంచిగా ఉన్నది. అంటే వీళ్ళు తీసుకున్న నిర్ణయం, ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు కొంచెం అంటే చిత్తశుద్ధితో లేకపోవడం వల్ల, తగిన జాగ్రత్తలు ముందుగానే తీసుకోకపోవడం వల్ల కొన్ని కొన్ని పొరపాట్లు అయితే జరిగినాయి. వాళ్ళని సస్పెండ్ చేయడం, బదిలీ చేయడం మంచియే. మృతుల కుటుంబాలకు 25 లక్షల చొప్పున పరిహారం. ఆ కుటుంబాల్లో ఒకరికి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఒప్పంద ఉద్యోగం. 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం అంతకు ముందు లేదు. లేని సాంప్రదాయాన్ని గత 5 ఏళ్లలో తీసుకొచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. లేని సాంప్రదాయాన్ని తీసుకొచ్చారు, మరి అట్లాంటి తీసుకొచ్చినందుకు ఇట్లా అనార్థాలు జరిగినాయి అని అంటా ఉన్నారు. వాస్తవానికి ఇక అంటే సాంప్రదాయాలు మారుతూ ఉంటాయి, ఎప్పటికప్పుడు ఒకేలాగా కూడా ఉండవు. ఎందుకంటే మార్పులు చేకూరుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇక మార్పులు జరిగినందుకే ఇక ఈ రకమైన చావులు జరిగినాయి అని అన్నీ ఉండదు. ఎందుకంటే జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రభుత్వం ఏమిటికున్నది మరి మార్పులు చేసినప్పుడు ఆ మార్పుల్ని వచ్చిన వెంటనే ఇంకా పసిగట్టాలి. అనార్థాలు జరిగిన తర్వాత, పోయే ప్రాణాలు పోయిన తర్వాత లేని సాంప్రదాయాలు తీసుకొచ్చినందుకు ఇట్లా చచ్చిపోయారంటే కూడా సమంజసం కాదు. ఎందుకంటే గతంలో చూసుకుంటే మీ మీటింగ్లకు వచ్చి చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు తొక్కేసలాటల. ఇక మరి లేని సాంప్రదాయాన్ని మీరు తీసుకొచ్చారని అనలేం కదా. అంటే ఈ ప్రభుత్వంలో ఉన్నందుకు, బాధ్యత గల పదవిలో ఉన్నందుకు మాట్లాడే మాటలు కూడా బాధ్యత గల వారిగానే మనం మాట్లాడాలి. రైట్, ఇక మొత్తానికి ఇక్కడ చంద్రబాబు గారిని చూడొచ్చు. ఇక స్విమ్స్ ఆసుపత్రిలో ఇక బాధితురాలిని పరామర్శిస్తున్నాడు ఇక్కడ. అయితే ఒక చిన్న అంశం మనం ఇక్కడ గమనించవచ్చు. ఇదంతా కూడా ఈనాడు పేపర్లో తతంగం. ఒక్కసారి ఈ సాక్షి పేపర్ చూసుకుంటే ఇదే వార్త మరి ఏ విధంగా వచ్చింది. రైట్, ఇది సాక్షి దినపత్రిక మిత్రులారా, అందరు చూడొచ్చు సాక్షి దినపత్రిక. బాబే మొదటి ముద్దాయి, తిరుపతిలో తొక్కిసలాట ఘటనకు ప్రభుత్వమే బాధ్యత వహించాలి. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క ధ్వజం ఈ విధంగా ఉందట. ఇక మొదటి ముద్దాయి చంద్రబాబే అని ఈయన చెప్తా ఉన్నాడు. గురువారం తిరుపతి స్విమ్స్లో చికిత్స పొందుతున్న బాధితురాల్ని పరామర్శిస్తున్న వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఆరుగురు భక్తులు మరణించడానికి కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమే. టీటీడీ చరిత్రలో ఈ దుర్ఘటన మాయని మచ్చ. పోలీసులంతా చంద్రబాబు కుప్పం పర్యటన సేవలో తరించారు. తిరుపతిలో క్యూ లైన్ల వద్ద భద్రతను గాలి కొదిలేశారు. ప్రత్యామ్నాయ ఏర్పాట్ల గురించి ఎవరూ పట్టించుకోలేదు. లక్షలాది మంది భక్తులు వస్తారని ముందు తెలియదా? వాస్తవానికి ఇక్కడ కొన్ని పాయింట్లు ఉన్నాయి, మనం ఖచ్చితంగా గమనించాల్సిన పాయింట్ ఏంటంటే ఇక్కడ పోలీసులంతా కూడా చంద్రబాబు కుప్పం పర్యటన సేవలో తరించారని జగన్మోహన్ రెడ్డి అన్నాడు. ఆరుగురు భక్తులు మరణించడానికి కారణం ప్రభుత్వ నిర్లక్ష్యమే. టీటీడీ చరిత్రలో ఈ దుర్ఘటన మాయని మచ్చ. అంటే ఈ టీటీడీ చరిత్రలో ఈ దుర్ఘటన మాయని మచ్చ అన్నారు కదా. ఇక్కడ చంద్రబాబు గారు ఒక అంశాన్ని చెప్పిండ్రు, మీరందరూ కూడా గమనించవచ్చు. 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనంకు అంతకు ముందు లేదు, లేని సాంప్రదాయాన్ని గత 5 ఏళ్లలో తీసుకొచ్చారు. మరి గత 5 ఏళ్లలో తీసుకొచ్చినప్పుడు ఎప్పుడు జరిగింది ఇట్లా? మరి గత 5 ఏళ్లలో అని మీరే చెప్తా ఉన్నారు కదా. అంతకుముందు ఏడాది ఇట్లనే ఉన్నది, అంతకుముందు ఏడాది ఇట్లనే ఉన్నది. ఈ సాంప్రదాయాన్ని జగన్మోహన్ రెడ్డే ప్రవేశపెట్టుండొచ్చు. బట్ మరి అప్పుడెందుకు జరగలేదు? అప్పుడెందుకు జరగలేదని ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసుకోవాల్సి ఉన్నది. ఎందుకంటే ఈ సాంప్రదాయం తీసుకురాగానే వచ్చిన మార్పులు చేకూర్చగానే వెంటనే అనర్థాలు జరిగినాయంటే దానికి కారణం తీసుకొచ్చిన మార్పు. బట్ తీసుకొచ్చిన 4-5 ఏళ్ళ తర్వాత జరిగిందంటే దానికి కారణం భద్రతా యొక్క బలగాలలో ఒక డిస్టర్బెన్స్, వాళ్ళు ఎక్కడైతే తప్పిదాలు చేస్తారో. మరి 5 ఏళ్లలో పోలీసులు అందరు గాలే పోలీసులు, గాలే ఎస్పీలు, గాలే డిఎస్పీలు, మరి అప్పుడు ఎందుకు జరగలేదు? ఎందుకు జరగలేదంటే నిజంగా ఇగో ఇక్కడ వార్త వచ్చింది కదా, ఈ అనుమానాలన్నీ కూడా నిజమయ్యే అంశాలు అన్నమాట. పోలీసులంతా చంద్రబాబు కుప్పం పర్యటన సేవలో తరించారు అని. నిజంగా పోలీసులందరూ నిండుగా ఉండి ఎప్పుడైతే ఈ యొక్క సాంప్రదాయాన్ని తీసుకొచ్చారో అప్పటి నుంచి ఎట్లా డ్యూటీ చేసారో ఇప్పుడు గట్లే డ్యూటీ చేసేది ఉండే. గట్ల డ్యూటీ చేయకనే, గప్పట్ల ప్రజలను ఒక బాటలో నడిపించకనే, భద్రత అనేది సరిగ్గా చూసుకోకపోతేనే ఇట్లాంటివన్నీ అవుతాయి కదా. సరే, వాస్తవానికి మొత్తం అధికారులనే అనలేం, ఎందుకంటే ప్రజల తప్పిదాలు కూడా ముమ్మాటికి ఉంటాయి. ప్రజలలో మన దేశంలో ఉన్న దరిద్రం ఏంటంటే హార్డెస్ట్ రియాలిటీ, మనం ఒప్పుకోవాల్సిందే, తప్పదు కూడా. మనకు డిసిప్లిన్ చాలా తక్కువ, డిసిప్లిన్ చాలా తక్కువ. నేను నిన్న కూడా చెప్పిన, సిగ్నల్ పడ్డప్పుడు బండి ఆగుతుంది, ఒక 60 సెకండ్లు ఉంటుంది. అది సిగ్నల్ అయిపోయేసరికి 60 సెకండ్లు వెయిట్ చేయాలి వాడి ఈ లైన్ లోపల. అది 5 దగ్గర ఉండగానే వాడు బండి రేసిస్తాడు, అక్కడి నుంచి లారీ వచ్చేది వస్తూనే ఉంటుంది. అంటే కనీసం ఒక 5 సెకండ్లు కూడా మనం షుగర్ ఆపుకోలేం. అంటే ఈ దేశంలో అట్లాంటివి ఉంటుంది. సరే, ప్రాణాలు పోయినాయి, అది గుండె కలిచివేసే విషయమే, ఇక బాధ అవుతూ ఉంటుంది. ఆ కడుపు కోత ఇక తల్లిదండ్రులకు కావచ్చు, వాళ్ళ పిల్లలకు కావచ్చు, తీరని శోకం అది. బట్ ప్రజలు కూడా ఎట్ the same time, అంటే ప్రభుత్వాలను, గవర్నమెంట్ అధికారులను వీళ్ళందరూ అనే ముందు మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి కొంచెం పద్ధతిని పాటిస్తూ, ఏడికి బోడు దేవుడు ఏడికి పోడు, టోకెన్లు ఏడికి పోడు, దొరుకుతాయి. ఇయ్యాల కాకపోతే రేపు దొరుకుతాయి. బట్ ప్రాణాలు ఇయ్యాల పోతే మళ్ళీ వస్తాయా? పోయిన ఆరుగురిని ఎవడు తీసుకొస్తాడు? చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి ఒకరినొకరు 100 తిట్లు తిట్టుకున్నా కూడా తీసుకురాలేరు. పోలీసులను సస్పెండ్ చేసినా ట్రాన్స్ఫర్ చేసినా కూడా పోయిన ప్రాణాలు తిరిగి రావు. అధికారులను అనే ముందు ఒకసారి మనం కూడా జాగ్రత్తగా ఉందాం. మనం జాగ్రత్త ఉన్న తర్వాత కూడా భద్రతా బలగాలు సరిగ్గా పనిచేయకపోతే అప్పుడు వాళ్ళని తిడదాం. అంటే ఇప్పుడు 50-50, వీళ్ళ కొంత తప్పు వాళ్ళ కొంత తప్పు డెఫినెట్లీ ఉంటుంది.
బట్ అంటే జనాలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అందరూ గుమిగూడేలా చేసి ఒక్కసారిగా గేట్లు తెరుస్తారా? క్రౌడ్ మేనేజ్మెంట్లో టీటీడీకి ఉన్న విశిష్టతను పాడు చేశారు. బాబుతో పాటు టీటీడీ చైర్మన్, ఈవో, అదనపు ఈవో, ఎస్పీ, కలెక్టర్ అందరికీ ఈ పాపంలో భాగం ఉన్నది. దేవుడికి భక్తులకు క్షమాపణ చెప్పాలన్న ఇంగిత జ్ఞానం కూడా లేదు. బాబుకు తెలిసింది తాను చేసిన తప్పును ఇంకొకరి మీద మోపడమే. మొత్తానికి తప్పు చంద్రబాబు చేసి తప్పు ఇక దాని యొక్క పాపాన్ని కావచ్చు, ఆ యొక్క పేరు కావచ్చు, ఇంకోరి మీద మోపుతాడు, అది ఒక్కటే తెలుసు అని జగన్మోహన్ రెడ్డి అంటా ఉన్నాడు. సరే, ఇక నిజానికి మోపుతాడా మోపడా అనే పక్కన పెడితే ఇక్కడ ఇంకోటి కూడా గమనించాలి. ఈ సాక్షి ఈనాడుకు సంబంధించి ఒక మన అంశాన్ని చూద్దాం. ఇప్పుడు ఇంత పెద్ద వార్త వచ్చింది ఈ సాక్షిలో. టీటీడీ ఘటన అనేది చిన్న ముచ్చట కాదు. పేపర్ మొత్తం మీరు ఇక్కడ చూడొచ్చు, నేను మీకు మినిమైజ్ చేసి చూపిస్తా ఉన్నా. భూభారత గవర్నర్ ఆమోదం, ఇక కేటీఆర్ అంశం, ఇక బాబే మొదటి ముద్దాయి. ఇక చూసుకుంటే ఇక్కడ కోర్టుకు సంబంధించిన వార్త ఒకటి ఇక్కడ కేటీఆర్ది వచ్చింది. ఇక కింద ఇది అడ్వర్టైజ్మెంట్ ఒక రాయల్ ఎన్ఫీల్డ్ తీసుకుంది. ఇది మెయిన్ పేపర్ సాక్షిలో. ఒక్కసారి మనం అట్లనే ఈనాడులో కూడా చూద్దాం. ఈనాడు మొదలైంది ఈడికెంచెల్లి అది తొక్కిసలాట బాబుది. ఈడ 2 కోట్ల విషయం. ఇక వచ్చే ఏడాది నుంచి రాష్ట్రంలో 5 రకాల బడులు. ఇక తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది మ్యాటరు. ఇక మా కుటుంబం దిక్కోరు స్వామి, తిరుపతిలో రుయా మార్చూరి వద్ద మృతుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరు. ఇట్లా ఇంకో పవన్ కళ్యాణ్ వార్త. ఎక్కడైనా అంటే ఒక మాజీ ముఖ్యమంత్రికి సంబంధించిన వార్త వచ్చిందా? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, వాటెవర్ వైఎస్ఆర్సీపీ ఏదో పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వచ్చిందా వార్త? రాలే. మీకు ఇంకా చాలా విషయాలు చెప్తా, వెయిట్ చేయండి. ఇక ఈ సాక్షిల ప్రస్తుత ముఖ్యమంత్రికి సంబంధించి ఒక వార్త వచ్చిందా అంటే జస్ట్ పరామర్శించిండు అనేది, ఈయన తిట్టిండు, ఆడిపోసుకుండి, రకరకాల విమర్శలు చేసిండు, అది వచ్చింది. ఎక్కడైనా వచ్చిందా? రాలే. అంటే ఇక్కడ మీ అందరికి ఇంకో డౌట్ రావచ్చు, అంటే పేపర్లలో ఖచ్చితంగా ఈ వార్త రావాలని రూల్ ఉందా? 2 పేపర్లలో ఒకే వార్త రావాలని రూల్ ఏమన్నా ఉందా అంటే డెఫినెట్లీ లేదు. ఎందుకంటే అన్ని పేపర్లు ఒకే వార్త చూపిస్తే జనాలు అన్ని విషయాలను తెలుసుకోలేరు. సాక్షి ఒకటి చూపిస్తే ఈనాడు ఒకటి చూపిస్తుంది, ఈనాడు ఇంకోటి చూపిస్తే ఇక నమస్తే తెలంగాణలో లేకపోతే ఆదాబ్ హైదరాబాదు ఇంకోటి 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 చూపిస్తుంది. బట్ ఖచ్చితంగా మనం డిస్కస్ చేయాల్సిన అంశం ఏంటంటే పేపర్లు పుట్టినప్పటి నుంచి ఒక్క వార్త కూడా రాలేదు. అదే ఆశ్చర్యార్థకం. సాక్షి పేపర్ పుట్టినప్పటి నుంచి చంద్రబాబుకు సంబంధించి పథకాలకు సంబంధించి ఒక్క వార్త చూడలేదు. సరే, ఇవాళ లేకపోవచ్చు, నిన్న లేకపోవచ్చు, పేపర్లు పుట్టినప్పటి నుంచి అయినా ఉండాలి కదా. ఇప్పుడు ఈనాడులో చూద్దాం, దేవులాడదాం, వెతుకుదాం, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి పరామర్శించిండా గాలనని ఒక్క వార్త ఇప్పుడు కాదు, ఎన్ని సంఘటనలు జరగలేదు, ఎన్ని కథలు మనం చూడలేదు. ఎందుకంటే పత్రికలు నాయకులకు పార్టీలకు లొంగిపోయినా లేదా అంటే ఇదే మీకు నిదర్శనం. నేను ఏది కూడా నా నోటికి గాలి కనట్లేదు, మీకు ఎవిడెన్స్ చూపించిన తర్వాత నేను ఇప్పుడు మాట చెప్తా ఉన్నా. నిజంగా అంటే చిత్తశుద్ధితోటి ఎప్పుడైతే పత్రికలు పనిచేస్తే ఆ తర్వాత ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఈ వ్యవస్థ ఉంటుంది. పత్రికలు ఏం చేస్తాయంటే కేవలం ఇక మరి బాబు టీడీపీ ఈ పాట పాడతాయి. సాక్షిలు అంటే ఇక స్పెషల్గా మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఆ పేరులోనే మనకు సగం అర్థమైపోతుంది కథ అంతా. ఈ పేపర్ ఓపెన్ చేస్తే జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, ఇంకో వార్తలు ఉండవు. నిజంగా పత్రికలు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నాయి, ఏ విధంగా వార్తలు రాస్తూ ఉన్నాయి అనేవి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దయచేసి ఇప్పుడైనా ఆ యొక్క ఆనవాయితీని మీరు మానుకోండి. అంటే ప్రజలకు మీ పైన ఉన్న అది ఒకటి ఏదైతే ఉన్నదో దాన్ని పోగొట్టుకోండి. ఇప్పుడన్నా ఏం సాధిస్తారు చెప్పుండ్రి. ఇంత పెద్ద పత్రిక పెట్టుకొని రాష్ట్రమంతా దీన్ని సర్క్యులేట్ చేసి ముఖ్యమంత్రికి సంబంధించిన వార్త ఒక్కటి పడకపోతే ఈ పేపర్ల ఈ ఎందుకు రూల్ అంటే ఇవాళ రూల్ లేకపోయి ఉండొచ్చు, బట్ ఏదో ఒక సందర్భంలో ఇన్నేళ్ల నుంచి ఒక్క వార్త ఏరా, ఒక్క వార్త ఒక పథకానికి సంబంధించి ప్రజలకు చేరిన ఒక అంశాన్ని అంటే నిజంగా పార్టీలు అంటే పార్టీ కార్యకర్తలు ఏ విధంగా అయితే డ్యూటీ చేస్తారు అంటే నాయకుడిని ఏమన్నా అంటే నాయకు అధికారం పోతే వీళ్ళందరూ ప్రతిపక్షంలో పోతే దుమ్మెత్తి పోస్తూ ఉంటారు, తిడుతూ ఉంటారు కదా. అంటే పార్టీలు ప్రతిపక్షాలు ఏ విధంగా డ్యూటీ చేస్తాయో ఒక పార్టీ నాయకుడు ఓడిపోగానే పార్టీ పోగానే సాక్షి ఆటోమేటిక్గా ప్రతిపక్షం అయిపోతుంది. సాక్షి ఇప్పుడు ప్రతిపక్ష పేపర్, జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కాదు, ఇప్పుడు ఈనాడు ఇక అధికార పక్షం. అట్లా ఇక ఏబిఎన్ కాదు, ఆ పేపర్ ఓపెన్ చేయాలంటే నాకు మనసు ఒప్పుకో ఓపెన్ చేయలే. ఇక అలా అన్ని చిలక పలుకులు రామ పలుకులు, ఇక పేపర్ చూడలేం, ఇక చూస్తే తరించిపోతాం. ఇక అది
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.